బాబు బెదురుతుంది, దూరంగా ఉండండి స్వాములు, కొద్దిగా అనుకున్నాను స్వామి, బెదురుతుంది, కొద్దిగా అనుకున్నాను అందరూ కూడా. పెద్ద ఆయన అందరూ వెనుక్కునండి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో K S R K S R యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. భీష్మ భీమా.
దీనికి ఎంట్రీ ఫీజు కూడా కట్టాలి, ఎంట్రీ ఫీజు కూడా కట్టాలి.
ఆ? ఎవరికి?
మామూలుగా ఇది
మీది ఎలాగా
మాది ఇప్పుడు ఇప్పుడే చిన్న
ఏంటికి తీస్తున్నావు? బయటికి వెళ్తారు వాళ్ళు ఊరుకో.
మా గ్రూప్లో పోస్ట్ చేయాలి.
యూట్యూబ్లో మాది లింక్ కొట్టి వస్తుంది.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే కదా
యూట్యూబ్లో కానీ లింక్ లింక్ కూడా వస్తుంది మా ఛానల్ కారంపూడి గ్రూపుల్లో జరిగిన పోటీలు అన్నీ వస్తాయి.
అన్ని వీడియోలు అన్ని ఎన్ని మీటర్లు? రెండు వందల యాభై మీటర్లు ఉందా? రెండు వందల యాభై మీటర్లు
సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు రేపు ఉదయం పది గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని the auto and employees finance association Karampudi వారు బహుకరిస్తున్నారు. ప్రదర్శన పూర్తయిన వెంటనే వారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని దేవాదాయ శాఖ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గంటా నరసింహారావు గారు, గంటా శ్రీనివాసరావు గారు చింతపల్లి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కోరే శ్రీనివాసరావు గారు, సన్నం వెంకటేశ్వర్లు గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బొమ్మిన వెంకయ్య అండ్ సన్స్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని Shri Sai super market proprietor Batlakotlu Saida గారు, సైదా సాహెబ్ గారు, కరీముల్లా సాహెబ్ గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
లైవేగా.
రెండో రెండు ఉంది కదా రే. డానీ డానీ వాళ్ళు ఎత్తేది ఇదే ఫస్ట్ది.
షేర్ వాట్సాప్ స్టేటస్ స్టేటస్ పెట్టించు నా ఛానల్కి వెళ్ళి.
ఇదే ఇదిగో డానియల్ లేదు. ఇదే
గ్రూప్ కూడా ఈ ఊరు కారంపూడి గ్రూప్
మా గ్రూప్లో ఉంది,
దాన్ని తక్కువకి ఇస్తారు దాన్ని
కారంపూడి గ్రూప్లో షేర్ చేసి ఏమన్నా ఉంటే చూసుకో చెప్తున్నా ఉంటారు.
గ్రూప్ పంపించి. ఏ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయకపోయినావా?
చేద్దాం.
చేసావా? నా YouTube channel ఉంటుంది, దాంట్లో పోస్ట్ చేయాలి.
Varsha Varsha Ongole
అన్న అన్న ఒక నిమిషం, నా నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో కొట్టు ఒకసారి. P A D A
second నేర సెకండ్ నేర అని చెప్పావు.
P A D A R T H I
ఏడ
T H I Prashanth
ఉమ్,
I అన్న ఏ కాదు, P
ఉమ్,
నీకు తోటి మా సరుకులు పంపించాలేగా
R A S A N T H
number తీసుకున్నాను. ఫోన్ చేస్తుంటారు.
అంతేనా?
K U M A K U
ఏ రోజు ఏడ పని చేస్తారు
స్పే స్పేస్ ఇవ్వవా?
space K U M A R అంతే.
ఉమ్,
పింక్ దాంట్లో నేను పోస్ట్ చేస్తున్నా, ఆ గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను.
ఉమ్.
వస్తున్నా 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 వచ్చినా నేను.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత భీష్మ భీమా జత పోటీలో ఉన్నాయి.
కొలుసు కూడా పని లేదన్న.
రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ.
భీమా భీష్మ పల్నాడు తెనాలి భీమా భీష్మ జతలు. ఓ ఎగరేసుకోబోతుందా? బాగా డల్ అయినాయి. మళ్ళీ మళ్ళీ ఎగరేసుకుంటూ వస్తున్నాయి.
KSR యాదవ్ బుల్స్
ఇరవై ఏడు సెకండ్లు పూర్తయింది. ఎన్ని రౌండ్లు అన్న? అన్న ఎన్ని రౌండ్లు మొత్తం?
యాభై యాభై నలభై వేల ఎన్నూరు తొమ్మిది యాభై.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇంటికి అంత ఇంటికి అంత గుర్తుపెట్టుకోవే, ఇంటికి అంత గుర్తుపెట్టుకో.
కేఎస్ఆర్ కేఎస్ఆర్ యాదవ్ బుల్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ.
భీమా భీష్మ.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడంటే వాళ్ళే కంబైండ్ వాళ్ళేరా పెదనే
కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
మూడు కంబైండ్ కట్టిన వాళ్ళేరా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
తర్వాత వచ్చే మామూలు ఐదు తొమ్మిది రెండు తొమ్మిది అయ్యి దాన్ని ఓ కొడుతున్నారు
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీష్మ భీమ.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. విక్రమ్ సింహ, లక్ష్మీ నరసింహ. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా తీగ మీద మోపకే మాకండి, తీగ వదలాలి మీరు. ఆ ఫెన్సింగ్ నొక్కొద్దు, వదలండి. ఆ ఫెన్సింగ్ వదలండి, కరెంట్ ఉందో దానికి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కానీ కానీ
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైన్లో ఉండు పంజాల కాడ. ఆపాలా ఆపాలా. అది కొట్టు, వదిలే వదిలే.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి.
లైన్లో ఉండు.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా అన్ని జతల వారిని. పది నిమిషముల ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీష్మ భీమా.
ఎయ్ ఎయ్
ఆరో జత వారు రెడీగా ఉండాలి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇంకేందిలే.
ఓకే ఓకే ఇక రామాక బాబు, ఇక రామాక, చాలా వస్తుంది ప్రమాదం.
వేసారా?
బాగా పరుగు తీశావు. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వదులు వదులు, టైం పోతుంది.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భీష్మ భీమా KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొద్దిగా ఆపు, కొద్దిగా ఆపు. వేసేయి దెబ్బ. కొట్టు, కొట్టు, కొట్టు. వేసేయ్.
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆ,
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో, దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
బాబు, అత్తే అత్తే ఆపు.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పొడిసే తెచ్చుకుంటారు, మొత్తం పొడిసే తెచ్చుకుని తెల్లారు
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భీష్మ భీమ శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడు నిమిషములు ఉన్నది.
పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగు మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. విక్రమ్ సింహ లక్ష్మీ నరసింహ జత రావాలి. రెండు నిమిషములు ఉన్నది. పదిహేడు రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో జతగా అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. భీమా భీష్మ జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల యాభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళములు. మూడు వేల ఆరు వందల యాభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.